ఒక ఏడు బామ్మ తద్దినానికి పెద్దత్తయ్య వచ్చింది. తమ్ముడింట్లో నెలదాకా ఉండి వస్తానని కొడుకులందరికీ ముందే చెప్పేసింది. ఆ రోజు 2 గంటలకల్లా కార్యక్రమం పూర్తి చేసేశారు. బ్రాహ్మణ భోజనాలు అవి అయిపోగానే పెందరాళ్లే మేమంతా కూడా కానిచ్చేసి బయట పోర్టుకోలోకి వచ్చేసాం. మడత మంచాల మీద నాన్నగారు, అమ్మ కాసేపు అలా నిద్రపోయినట్టు నటించారు. అమ్మ అయితే మరీను, అసలు ఎప్పుడు చూసినా నిద్రపోయినట్టే కనబడేది కాదు. ఎదురుగా సముద్రం గాలి ఎత్తి పడేస్తుంది అందరినీ. పెద్దత్తయ్య మాట్లాడుతుంటే టైం ఎంతైందో కూడా తెలిసేది కాదు ఎవరికి. అదేం మనిషి బాబు, ఎంత చమత్కారమో. చెల్లి, బావ, అన్నయ్య, వదిన పెద్దత్తయ్యతో కలిసి నవ్వుకుంటూ పేకాట ఆడుతున్నారు. కాసేపటికి నేను చేరాను అక్కడ. మనకి పేక ముక్కలు పట్టుకోవడం కూడా రాదు. ఎవడు రమ్మన్నాడు నిన్ను, పెద్ద సింగారించుకుని వచ్చావు పేరక్కలాగా అంది సడన్గా. అందరం వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఎవరూ లేరు. నాన్నగారు అడిగారు, ఎవరిని అక్కయ్య అంటూ. అరకు మదవరా, ఎవడికి కావాలట బోడిది, జోకర్ రాక చస్తుంటేను అంది సీరియస్గా. మళ్ళీ తల పట్టుకుని కడుపు పట్టుకుని నవ్వుతూ కూర్చున్నాం. ముక్క తీయకుండా అలానే కాసేపు ఉండి జో అనేది జోకర్ రావాలని. తీరా జోకర్ రాకపోతే మండిపోయింది కాపురం. ఎప్పటికయ్యాను ఈ వెధవాట అనేది పగలబడి నవ్వుతూ. ఎవరు ఆడే ప్రసక్తి లేదు. ఆ కబుర్లు వింటూ నవ్వుకోవడంలోనే సరిపోయేది. ఎప్పుడో గతించిన పెద్ద మామయ్య గారి విశేషాలు, హైదరాబాద్లో వాళ్ళింటి చుట్టుపక్కల కాపురాల సంగతులు, తను కాపురానికి వెళ్ళిన కొత్తలో అత్తారింట్లో పాలు పెతకడాలు, పిడకలు చేయడాలు ఒకటేమిటి. అలాగని నసలాగా వినడానికి విసుగనిపించేలాగా ఎప్పుడూ మాట్లాడారు కదా. తర్వాత ఏమవుతుంది అనే ఉత్సుకత రేపెట్టేది అందరిలో. తన పెళ్ళైన కొత్తలో పెరటి గుమ్మంలో కూర్చుని అంట్లు తోముతుంటే పక్కింటి ఆవిడ గోడ దగ్గర చేరి, కొత్తగా చేరావా పనిలో అని అడిగిందిట. ఈవిడ తిన్నగా సమాధానం చెప్పొచ్చుగా, అవునమ్మా మొన్ననే చేరాను, 3 పూట్ల భోజనం పెట్టి ఏడాదికో బిడ్డనిస్తానని ఒప్పుకున్నారు అందిట. దాంతో ఆవిడ ఇంట్లో గడిపోయింది. పెళ్లివారింట్లో వంటగదిలోకి వెళ్ళగానే పెద్ద పెద్ద గుండిగలు గంగాళాలు కనబడితే ఎంత నిండుగా ఉంటుంది. అచ్చం అలానే అనిపించేది పెళ్లి మండపాల్లో మా అత్తయ్య కనబడగానే. ఎంతమంది వచ్చినా పెద్దత్తయ్య ఎక్కడా అంటూ వెతుకులాట మాత్రం ఉండేది అందరికీ. ఇంకొకటి ఏమిటంటే ఆవిడేం పనిమంతురాలు కాదు. మాకు ఊహ తెలిసినప్పటి నుంచి అనారోగ్యమే. భారీ కాయం, నడుస్తుంటే ఆయాసం. అయినా కబుర్లు కాకరకాయలు మానేది కాదు. కానీ అవి చేదుగా కాకుండా తీయటి గుమ్మడి ముక్కల్లా రుచిగా ఉండేవి. అంతే తేడా. అందరూ ఆటలో కౌంట్లు లెక్క పెడుతుండగా అకస్మాత్తుగా గుండె పట్టుకుని జగదీషు అని పిలిచింది. నేను కంగారుగా, ఏమైంది అత్తయ్య, గుండెలో నొప్పిగా ఉందా అన్నాను ముక్కల కింద పడేసి. అవునరా, ఇదంతా పట్టేసినట్టు ఒకటే నొప్పి అంది ఛాతీ పట్టుకుని కిందకు వాలిపోతూ. అప్పుడు నేను ఇంకా medicine first year second year చదువుతున్నా. ఇంట్లో స్కూటర్ తప్ప ఏ వాహనం లేదు. విశాలాక్షి నగర్లో ఆటోలు కూడా నియోజకవర్గ ఎమ్మెల్యేలా చాలా అరుదుగా కనబడుతూ ఉండేవి.
మొత్తానికి మా బావ నేను కలిసి అత్తయ్యని లేపి కూర్చోబెట్టి ఎలాగోలా హాస్పిటల్కి తీసుకెళ్లాలని తయారవుతున్నాం. స్కూటర్ వెనక సీటు మీద కూర్చుంటానంది. అక్కడి నుంచి సరిగ్గా 9 కిలోమీటర్లు కేజీహెచ్కి దూరం. మొత్తం బీచ్ రోడ్డు. అలాగే బండి మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళిపోయాడు బావ. తీరా తీసుకెళ్ళాక ఆ డాక్టర్ గారు ఈసీజీ తీసి, మీకు అసలు బుద్ధి ఉందరా, హార్ట్ అటాక్ వచ్చిన వాడిని బండి మీద తీసుకురావడం అంటారా అంటూ ఆయనకు వచ్చిన తిట్లన్నీ తిట్టారు. గబగబా తీసుకెళ్ళి ఐసీయూలో ఉంచి మానిటర్ తగిలించారు. నొప్పికి మార్ఫిన్ ఇంజెక్షన్ ఇచ్చి స్ట్రెప్టోకైనేజీ ఎన్టీజీ పెట్టారు. కాసేపటికి నిద్రపోయింది. ఆ సాయంత్రానికి బాగా తెలివి వచ్చింది. నన్ను ఒక్కడినే లోపలికి రానిచ్చారు. డాక్టర్ గోపాలకృష్ణ అప్పుడే రౌండ్స్ వేసి వెళ్తున్నారు. 30-35 ఏళ్ళు ఉంటాయి ఆయనకి. మంచి పొడగరి, సొగసరి కూడాను. పొడుగు చేతుల ఏప్రాన్లో చాలా హుందాగా ఉండేవారు. ఎలా ఉంది అత్తయ్య అన్నాను. నాకే నిక్షేపంగా ఉన్నాను. అది సరే కానీ ఈ డాక్టర్ పేరేమిటి అంది ఆయన అలా బయటికి వెళ్ళగానే. గోపాలకృష్ణ అత్తయ్య, డిఎం కార్డియాలజిస్టు, కేవలం గుండెకి సంబంధించిన డాక్టర్ ఆయన అన్నాను కొంచెం గొప్పగా. ఈ పిచ్చాడు నన్ను ప్రేమిస్తున్నాడేమో అని నాకు అనుమానం. ఇందాకటి నుంచి 10 సార్లు వచ్చాడు నా దగ్గరికి అంది పుర్పుర్మ నవ్వుతూ. నాకు మతిపోయింది. ఏంటి ఈవిడ ఏదో మెడికల్ స్టూడెంట్ తాలూకా కదా అని కొంచెం శ్రద్ధగా చూస్తున్నాడు అనుకుంటా. నాకు నవ్వు వస్తుంది. కానీ చీఫ్ వచ్చేసారు ఈ లోపల. ఆయన కార్డియాలజీ డిపార్ట్మెంట్కి మొత్తానికి హెడ్. ఆయన రౌండ్స్ అయిపోయిన తర్వాత నాన్నగారిని లోపలికి తీసుకొచ్చాను. పెద్దక్కయ్య అంటే ప్రాణం ఆయనకి. ఎలా ఉందక్కయ్య అంటూ ఆప్యాయంగా కౌగిలించేసుకున్నారు. రారా భాస్కరం, ఆయన పోయి నిన్నాళ్ళకి మళ్ళీ ఇప్పుడు పెట్టుకున్నా నీ ఆభరణాలు అంది ఒళ్ళంతా తగిలించిన ఈసీజీ లీడ్స్ చూపిస్తూ. ఈసారి మాత్రం నవ్వు ఆపుకోవడం మా వల్ల కాలేదు. ఐసీయూ అనే విషయం కూడా మర్చిపోయి గట్టిగా నవ్వేశాం. ఎక్కడ దొరికిందిరా బాబు, అసలు అంత ప్రమాదకరమైన జబ్బు అని తెలిసి కూడా అలా ఎలా ఉంది ఈవిడ? ఆ will power చూస్తే డాక్టర్లకే ఆశ్చర్యం అనిపించింది. తనకు అసలు ఏమీ కానట్టు, ఇంట్లో పందిరి మంచం మీద కూర్చున్నట్టు వెనక్కి వాలి కూర్చుని గలగలా మాట్లాడేస్తుంది. నర్సులు విశ్రాంతి తీసుకోమని చెప్తున్నా ఒక్క క్షణం రెప్పేస్తే ఒట్టు. ఎవరో ఒకరు పక్కనుంటే బోల్డు కబుర్లు చెప్పేసుకోవాలనే తపనే ఎంతసేపు. ఆ మన్నాటికి హైదరాబాద్ నుంచి ముగ్గురు కొడుకులు వచ్చారు. వారందరి సపర్యలతోనూ వారం రోజుల్లో కోలుకుని ఇంటికి వచ్చేసింది. చూడ్డానికి బాపు బామ్మలా కనబడే మా అత్తయ్యకి మోడర్న్ విషయాలు కూడా చాలా బాగా తెలుసు. అవసరమైతే పాతకాలపు చాదస్తాలకి కామాలు, మరీ తప్పదనుకుంటే ఫుల్ స్టాప్ కూడా పెట్టేసేది. తన మందులన్నింటినీ భలే గుర్తుపెట్టుకునేది. నీలం రంగుది పొద్దున్న, ముచ్చు కవర్లో ఉన్నవి మధ్యాహ్నం, గొట్టాలు రాత్రి, ఇలా ఉండేది లెక్క. యవ్వనంలో ఉండగానే భర్తృవియోగం, నలుగురు కొడుకులు ఇద్దరు కూతుళ్ళ దగ్గరకు ఎడాపెడా తిరగడంలో సంపాదించిన ప్రయాణానుభవం. పరిపూర్ణ స్టార్ మహిళ మా అత్తయ్య. ఏదన్నా అనారోగ్యమో, ఇంట్లో వాళ్ళకి ఏదన్నా పెద్ద సమస్య వస్తే నాకు మా పెద్దత్తయ్య స్ఫూర్తి. వాటన్నిటినీ ఎలా చిరునవ్వుతో ఎదుర్కోవాలని ఎప్పుడూ నోరు తెరిచి చెప్పలేదు. కానీ చూస్తున్న మనందరికీ నిగ్రహం అంటే ఎలా ఉంటుందో వివరణ అవసరం లేని నల్లరాతి విగ్రహం మా పెద్దత్తయ్య.